ఐసిడిఎస్ ప్రాజెక్టు పిడుగురాళ్ల కార్యాలయంలో సోమవారం పౌష్టికాహార మాసోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ ప్రభుత్వ ఆయుష్ శాఖకు సంబంధించిన డాక్టర్ మేఘమాల పాల్గొని ఐసిడిఎస్ ప్రాజెక్టు అంగన్వాడీ కార్యకర్తలకు పౌష్టికాహారం తీసుకోవాలని మరియు రక్తహీనత అధిగమించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలకు పరీక్షలు నిర్వహించిన తరువాత డాక్టర్ మేఘమాల ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు పిడుగురాళ్ల ఇన్ఛార్జ్ CDPO Ruksana Sultana Begum, సూపర్వైజర్లు T Prasannakumari, S Nagamani, Lakshmamma, Koteswari, Potla Anjali, B Annapurna, yoga teacher Koteswaramma, కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీసు పిడుగురాళ్ల నందు ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరపబడుచున్న పోషకాహార మాసోత్సవాల భాగంగా శిశువుల్లో అందించవలసిన కాంప్లిమెంటరీ ఫుడ్ గురించి ఆయుర్వేద పరంగా ఏ విధమైన ఆహారాన్ని ఇవ్వవలెను మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, శిశువుల్లో వారి యొక్క దినదినాభివృద్ధికి ఆరోగ్య రీత్యా తీసుకోవాల్సిన ఆహారము మొదలైన విషయాల గురించి అంగన్వాడీ టీచర్లకు అవగాహన శిబిరం అనేది నిర్వహించబడింది.
ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు అంగన్వాడీ టీచర్స్కి యోగా నేర్పించటం జరిగింది. మేము ఆయుర్వేదం బెల్లంకొండ నుంచి వచ్చాము. మేఘమాల డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇవాళ వైద్య శిబిరం జరిగింది. మేము అందరికీ మా మేడం గారి ఆధ్వర్యంలో యోగా నేర్పించడం జరిగింది. 4 ఆసనాలు నేర్పించాను, చక్కగా చేశారు. పిల్లలకు కూడా చేయించమని చెప్పాము.
ఐసిడిఎస్ ప్రాజెక్టు పిడుగురాళ్ళ అండి. నా పేరు ప్రసన్న కుమారి, సూపర్వైజరు. ఇక్కడ ఏంటంటే మాకు పోషకాహార మాసోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ మంత్ అంతా కూడా మాసోత్సవాలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ రోజులో భాగంగా ఆయుష్ డిపార్ట్మెంట్ ఇంకా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి కాంప్లిమెంటరీ ఫీడింగ్ గురించి మేము అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయాలి. దాంట్లో భాగంగా ఆయుష్ డాక్టర్ గారైనటువంటి మేఘమాల గారి ఆధ్వర్యంలో మేము మా వర్కర్స్కి ఇక్కడ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేశామండి. ఇంకా యోగా క్లాస్ కూడా కండక్ట్ చేశారు. దానివల్ల మంచి బెనిఫిట్స్ మా వాళ్ళు పొందేలాగా వాళ్ళు ట్రైన్ చేశారు. మేడం గారు మేఘమాల గారు చాలా ఉపయోగకరమైన మ్యాటర్ మా వాళ్ళకి అందించారు.